కృష్ణబాబు చోటి, చోటియేగా?
అవును సార్.
ఎవరు కృష్ణబాబు చోటి అని పేరు పెట్టారంటే మీ ఆవిడకి భలే వెరైటీగా ఉంది. చోటి, చిట్టి బుట్టి లాగా చోటి అని పెట్టారు.
ప్రీతి అయితే వాళ్ళ మామయ్యలు అట్లా పెట్టుకున్నారు, ముద్దు పేరుకి పెట్టారు.
ఆహా, చోటి, ఇక అలా ముద్దు పేరే ఒరిజినల్ పేరు అయిపోయింది నీకు.
ఇక అదే ఆధార్.
సరే, పెళ్ళి అయి 1.5 ఇయర్ అయింది. చాలా చోట్ల తిరిగారో? తిరగలేదు, తిరగలే అసలు. మొత్తం డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చారన్నారుగా.
డైరెక్ట్.
అవును సార్.
యూట్యూబ్లో వీడియో చూశారు, డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చేసారు. ఇంకెక్కడ తిరిగినా ఈ లైవ్ అప్లో ఆపరేషన్ అంటారు, ఎందుకు గొడవ, ఈయనేదో న్యాచురల్గా అంటున్నారు, ఒకసారి వెళ్ళిపోదాం డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్తే బెటర్ కదా అని వచ్చారు.
అవును, ఎక్కడైనా ఇక బయట చూపించుకుందాం అనుకున్నాం. ఇక చూపించుకున్న ఎలాగో రిలేటెడ్ ఇక యూట్యూబ్లో చూస్తున్నాం. యూట్యూబ్లో చూస్తుంటే మీ అవును సార్, వెంటనే వచ్చేసినాయి ఇక అక్కడ నుండి.
ఖమ్మమే కదా, విజయవాడ దగ్గరేలే అని చెప్పి వచ్చేసారు. ఇక వచ్చేసారు. సరే, ఇక్కడ మనం వచ్చిన తర్వాత మీరు ఆ కౌన్సిలింగ్ అంతా విన్నారు, టెస్టులు చేయించుకున్నారు. ఎన్ని నెలలు వాడారు మన దగ్గర మెడిసిన్?
1 month sir.
1 month వాడు.
1 month. ఫస్ట్ క్రిములకి తీసుకెళ్లారు, 1 మంత్ కోర్సు ఇంకా అవ్వలేదు, పూర్తి అవ్వలా,
అవును.
అంటే 2 డేస్ ఉన్నాయి సార్ నైట్.
ఇంకా 2 రోజులు ఉన్నాయి. ఇక హార్మోన్ కిట్ తీసుకెళ్ళాలి.
అంతే.
సార్ ఏప్రిల్ 15 నుంచి మరి హాస్పిటల్ క్లోజ్ అంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటే మెడిసిన్ ఇంకా 2 రోజులు ఉంది.
<laughs>
సరే, నెల ఏమో ఎన్ని రోజులు దాటింది?
10 డేస్ దాకా దాటింది.
10 డేస్ దాటింది. ఒకసారి టెస్ట్ చేసుకో, మాకు ఫోన్ చేశారు. మాకు ఫోన్ చేస్తే మేము మీకు బీటా హెచ్సిజీ టెస్ట్ చేసుకోండి అమ్మా, స్కానింగ్ చేయించుకోండి అని చెప్పాము.
అవును.
Urine test, beta HCG urine test చేసేటప్పటికే 2 గీతలు వచ్చేసినాయి. ఇక మీకు కాళ్ళు చేతులు ఆడలేదు, ఇక్కడికే వచ్చేసారు. సరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోదామని వచ్చారు. బీటా హెచ్సిజీ మామూలుగా అయితే 5 లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, మీకు 50,000 వచ్చింది, పక్కా ప్రెగ్నెంట్. ఇందాక పొద్దునే చెప్పేసాను నేను. సరే, స్కాన్లో కూడా కన్ఫర్మ్ చేస్తే మంచిది కదా, ఒకసారి స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ మరి గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూడాలిగా, అందుకనే స్కానింగ్ కూడా పంపించాం. స్కానింగ్లో కూడా చక్కగా గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో రాలేదు, ఇది నార్మల్ ప్రెగ్నెన్సీ, 6 వారాలు ఉందని చెప్పారు. కాబట్టి మనకి క్రిములకి మనం వాడగానే వచ్చేసింది అనమాట. ఇంకా ఒక నెల కోర్సు ఉంది కానీ ఈలోపే అందుకుంది మనకు అది
అది కూడా యూజ్ చేసాం సార్.
Hormone course.
ఆహా, క్రిములకి 2 మంత్స్ తీసుకున్నాం.
ఈ వారు అదే క్రిములకి ఒకటే అయింది, ఇంకా మనకు హార్మోన్ కోర్సు ఉంది, కానీ హార్మోన్ కోర్సు అయ్యే లోపలే క్రిములకే వచ్చేసింది.
అది కూడా.
మీకు హార్మోన్లు కూడా వాడాలమ్మా కొద్దిగా ఉందన్నాను, ఇప్పటికి ఇస్తా హార్మోన్లు. ఎందుకనంటే మొక్క వచ్చిన హార్మోన్ భూమిలో సారం లేకపోతే మొక్క వదిలేస్తుంది, మరి ఎండిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. అలాగే మన గర్భసంచిలో హార్మోన్ లేకపోతే బిడ్డ వస్తుంది కానీ నిలబడదు, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ సేమ్ హార్మోన్ ఏదైతే మన ఒంట్లో తక్కువ ఉందో మనం ముందే టెస్ట్ చేసుకుని ఉన్నాం కాబట్టి అదే హార్మోన్ని ఇంజక్షన్ రూపంలో మీకు అందిస్తాం. బిడ్డకు లోపం రాకోకుండా బిడ్డ నిలబడేటట్టుగా ఇంజక్షన్లు, ట్యాబ్లెట్లు అన్నీ ఇప్పుడు ఇస్తాం. అవి కూడా జాగ్రత్తగా వాడుకోండి. ఫస్ట్ 3-4 మంత్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఏ క్రిములు అయితే మీకు దాడి చేసినాయో, ఏ హార్మోన్ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాయో అదే క్రిములు హార్మోన్లు ఇంకా బిడ్డను కూడా ఇబ్బంది పెట్టడానికి, నిలవనీయకుండా చేయడానికి ట్రై చేస్తాం. మనం మందుల ద్వారా వాటి చుట్టూ రక్షణ కంచిలాగా ఏర్పరుస్తాం బిడ్డకి.
బిడ్డని ఆ క్రిముల నుంచి రాకోకుండా, దాడి జరగకోకుండా, హార్మోన్ వల్ల ప్రమాదం జరగకోకుండా బిడ్డని కాపాడుకొస్తాం. సో అవన్నీ మందులు వాడుకోవాలి. మీ అభిప్రాయం చెప్పమ్మా చోటి, అసలు ఏంటి నెలన్నర సంవత్సరంన్నర పాటు రాంది ఇలా బుడింగిన 1 మంత్లో ఎట్ట వచ్చింది, ఏంటి ఎందుకు వచ్చింది అని అనిపించలేదా చోటి? చెప్పయ్యా పోని చోటి, నీ ఎంగ చూస్తుంది.
మాటలు రావట్లేదు సార్.
కృష్ణబాబు పాపం చాలా పనులు చేసుకుని బతుకుతారు ఏ రోజుకి ఆ రోజు. అంతేనా? నువ్వు పెయింటింగ్ వరకు, అమ్మాయి ఏమో డైలీ లేబరర్ పనులకి వెళ్తుంది.
అవును సార్. అవును సార్.
అట్లా కష్టపడితే రెక్కాడితే కానీ డొక్కాడిని బతుకులు. ఓకే, ఎక్కువ ఖర్చు పెట్టగలిగే స్తోమత కూడా లేదు. ఈ ఐవీఎఫ్లు అన్నా ఆపరేషన్లు అన్నా చేయించుకునే శక్తి కూడా లేదు, ఆర్థిక పరిస్థితి.
అవును సార్.
అలాంటిది మరి మీరు ఎట్లా నమ్మారు? ఖమ్మం నుంచి ఇక్కడ వరకు వచ్చారు, పాపం విజయవాడ వరకు వచ్చారు. నన్ను ఎలా నమ్మాలనిపించింది యూట్యూబ్
చూసాము,
వీడియోస్ చూసి.
ద్వారా?
వీడియో చూసాం సార్, బాగా మొత్తం చూసాము. ఫస్ట్లో ఒక ఆమె 20 లక్షలు పోగొట్టుకున్నా అయినా మాకు ఇక్కడ రాలేదు, బయట రాలేదు, సార్ దగ్గరికి వచ్చాము, మాకు కన్ఫామ్ అయింది అని అనగలోనే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. మెడిసిన్తో అనగానే ఇక మెడిసిన్తో ఈ కాలంలో ఐవీఎఫ్ లేకుండా మెడిసిన్ అంటే అది చాలా English doctor.
అది English doctor, MBBS DGO, gynaecologist, fertility specialist, English doctor, allopathy doctor.
అవును. అవును. ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే ఇక మేము ఎట్లాగో బయట చూపించుకుందాం అనుకుంటున్నాం. ఇక అదేదో ఇక్కడికే వద్దాము, ఖమ్మం నుండి ఇక విజయవాడ ఎంత దూరం, 100 కిలోమీటర్లేగా, ఎక్కడి నుండో వస్తున్నారు అని చూసాము.
అవును,
చూసేసి ఇక్కడికి వచ్చాము. మీరు చెప్పింది అవును.
వేరే దేశాల నుంచి వస్తున్నారు, గల్ఫ్ నుంచి, కెనడా నుంచి, అమెరికా నుంచి. ఇక్కడ ఫీజు 500, ఛార్జీలు వాళ్ళకి 2 లక్షలు.
ఆ!
అని 2 లక్షలకి ఐవీఎఫ్ కూడా వస్తుంది. వాళ్ళు ఐవీఎఫ్లు కూడా చేయించుకుని పోగొట్టుకున్న వాళ్ళే. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మరి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందుతున్నారు మందులతో.
కన్ఫామ్ లేదు. అవును సార్.
ఈ అమ్మాయికి ఐవీఎఫ్ చేస్తే అసలు ఏమైనా తట్టుకునే శక్తి ఉంది చూడు ఎంత ఉందో, గుప్పుడు కండ కూడా లేదు.
<laughs>
ఇంజక్షన్లు ఎక్కడ పొడవాలో కూడా తెలియదు వాళ్ళకి. 30-40 ఇంజక్షన్లు చేతికి పొడవాలా, చట్టకు పొడవాలా, ఎక్కడా గుప్పుడు కండ లేదు.
అవును.
హ్మ్.
అలాంటిది మరి ఇంజక్షన్ లేకోకుండా చక్కగా పని జరిగే మార్గం అని భార్య పట్ల ప్రేమతో ఇక్కడికి లాక్కొచ్చావు నువ్వు.
హ్మ్.
అవును సార్.
ఆయన వల్లే వచ్చింది సార్ నేను కూడా ఇక్కడికి.
<laughs>
ఫస్ట్ నమ్మలేదు అసలు ఆ రోజు మీరు చెప్తుంటే.
అంటే మెడిసిన్స్ వల్ల అనేసి అంటే సాధారణంగా నమ్మలేదు. ఇంకా ఈయన వల్ల తీసుకొచ్చిండు. ఇక్కడంతా విన్నాక మెడిసిన్స్ వాడితే మంచిగుంటది అది ఇది అని తీసుకొచ్చిండు. అసలు భలేగా అసలు నేను ప్రెగ్నెన్సీ 2 గీతలు వచ్చినా కూడా
ఇదిగో అమ్మ, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో.
ప్రెగ్నెన్సీ 2 గీతలు వచ్చినా కూడా నమ్మలేదు అసలు.
నమ్మట్లేదు.
ఇక్కడికొచ్చినాక నేను కన్ఫర్మ్ చేసుకుంటా అని వచ్చా ఇక్కడ దాకా. అట్లా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు. సో, చాలా సంతోషంగా ఉంది.
చాలా మంది పాపం రారు, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే భయపడతారు, ఎక్కడ మళ్ళీ కాదంటారు అనే టెన్షన్.
అవును. హ్మ్. ఇప్పటి వరకు కూడా అదే టెన్షను స్కానింగ్ తీసినంత వరకు కూడా. ఇంకేనా ధైర్యం చేసుకొని ఆహా!
మేడం చెప్పారా స్కానింగ్ మేడము?
మేడం మీరు చెప్తారని చెప్పేసారు.
తీసేసి డాక్టర్ గారు చెప్తారు వెళ్ళండి అమ్మా, మళ్ళా టెన్షన్ నీకు పాపం, ఏ తేడా ఉంది అనుకుంటా.
మీ డాక్టర్ గారు ఆ! <chuckles> అసలేంటి చెప్పండంటే చెప్పట్లేదు.
అక్కడ చెప్పలేదుగా, ఇక డాక్టర్ గారు చెప్తారు అనేసరికి మళ్ళీ అదొక టెన్షన్.
చెప్పు చెప్పంటే ఈయనేమో చెప్పట్లేదు. మీ డాక్టర్ గారే చెప్తారనేసనంటే మళ్ళీ అమ్మట్లోనే ఇటొచ్చేసినాం.
మనం ఇక్కడ స్కానింగ్లు, ఆప్స్టిక్స్ స్కానింగ్లు, గర్భసంచి స్కానింగ్లు, పక్కనే రేడియాలజిస్ట్ ఉన్నారు కాబట్టి ఆవిడ కన్ఫర్మ్ చేస్తే మనకు నమ్మకం.
హ్మ్.
రేడియాలజిస్ట్ మనకి స్కానింగ్ ఉంది, కానీ ఇప్పుడు నేను చెప్పిన దానికన్నా బయట డాక్టర్లు చెప్తే నీకు గట్టిగా ఉంటుంది, మనకు కూడా ఒక నమ్మకం ఉంటుంది.
హ్మ్. అవును. మిమ్మల్నే నమ్ముకొని వచ్చినాం. అసలు ఎవరి మీద నమ్మకం పెట్టుకోలేదు మేము.
అది అందుకనే నేను బయటకే పంపించి స్కానింగ్ కన్ఫామ్ చేయిస్తా.
<chuckles> హ్మ్.
అది కన్ఫామ్ అని వచ్చింది చక్కగా. నీకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ కూడా గర్భసంచిలో వచ్చింది, టెన్షన్ లేదు మనకి.
హ్మ్.
ఇంకా దీన్ని నిలబట్టుకుని చక్కగా ఎదిగేటట్టు చేసుకుంటే ఆ లోకరక్షకుడు లాంటి బిడ్డ వచ్చే వరకు కొంచెం అలాగే ఓర్పు పట్టి, ఇప్పుడు ఎలాగైతే ఓర్పు పట్టావో, ఎలాగైతే ఎన్నాళ్ళు బాధపడి అట్లాగే నిలబడ్డారో అలాగే నిలబడితే 4-5 నెలలు నిలబడండి చాలు నా దగ్గర.
సరే. హ్మ్. అవును.
ఈ 4-5 నెలలు మందులు తీసుకెళ్ళండి, వాడుకోండి. ఇది అయిపోయిన తర్వాత 5వ నెల వచ్చిన దగ్గర నుంచి మీ ఖమ్మంలోనే మంచి డాక్టర్ గారు ఎవరన్నా ఉంటే చూపించుకోవచ్చు, అక్కడ డెలివరీ అయిపోవచ్చు.
హ్మ్.
బిడ్డకి అవకరాలు లేవు, అవయవాలన్నీ సక్రమంగా తయారవునాయి అనేంతవరకు నేను కాపాడుతూ ఉంటాను బిడ్డని.
హ్మ్.
ఎందుకంటే ఇదే క్రిములు బిడ్డని కొట్టేసి అబార్షన్ చేయొచ్చు, లేదా అవకరాలు కలిగించవచ్చు.
అవును. హ్మ్.
అవన్నీ లేకోకుండా ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడే వరకు నేను చూస్తాను. ఆ తర్వాత ఎవరైనా ఒకటే, నా మందులైనా ఒకటే, అక్కడైనా ఒకటే.
హ్మ్.
ఓర్పు ఉంటే ఇక్కడ వాడుకోవచ్చు, లేదు ఇంతవరకు రాలేవు అంటే అక్కడైనా వాడుకోవచ్చు.
హ్మ్.
ఇక ఎవరిచ్చినా ఒకటే, 5వ నెల నుంచి 6వ నెల నుంచి. తర్వాత డెలివరీ కూడా ఎవరు చేసినా ఒకటి, అక్కడే చేంజ్ చేసుకోమంటారు. ఇంత దూరాలు ఎందుకు, అక్కడే చేంజ్ చేసుకోమంటారు. సో ఇక నుంచి అమ్మా నీకు గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం అనే బుక్ ఇస్తున్నాను. ఇక నుంచి ఈ ఆహారాన్ని ఫాలో, బిడ్డ బయటకు వచ్చే వరకు.
సరే. సరే.
బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఇంకొక బుక్ ఇస్తా, పిల్లల ఆహారం ఆరోగ్యం, అప్పుడు బిడ్డ గురించి.
హ్మ్. <chuckles>
అది అక్కడి వరకు ఇది వాడుకో.
సరే.
అది ఇంకా ఏంటయ్యా కృష్ణబాబు, ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా?
<chuckles>
చెప్పాల్సింది చాలా మ్యాజిక్ ఫార్ములా అన్నారు మీరు.
చాలా అనుకోనే వచ్చిండు. అసలు మీతో మాట్లాడాలి అని చాలా అనుకోని వచ్చిండు. ఇంటికాడ ప్రిపేర్ అయ్యి ఇక్కడికొచ్చినాక ఇంక మాట్లాడట్లేదు.
ఏమి రావట్లేదా?
మాటలు రావటం లేదు అసలు, ఎంతో మాట్లాడాలనుకున్నా.
ఏ వీడియో చూసి ఇన్నాళ్ళు
అడగ
మా వాళ్ళని కూడా ఈరోజు
ఇక్కడికి వచ్చావో,
అవును, వీడియో చూసి వచ్చాము.
తీసుకొచ్చినాం.
ఇప్పుడు వీడియో ఇచ్చే స్థాయికి వచ్చేసి
వీడియో వచ్చే
అవును.
దేవుడి దయ వల్ల.
స్థాయికి లాస్ట్లో కూర్చున్నాం. ఆ రోజు చాలా రష్ ఉన్నారు, ఆ రోజు చాలా హాల్ నిండిపోయింది అసలు.
ఇవాళ కూడా రష్ ఫుల్గా ఉందిగా.
ఈ రోజు కూడా ఫుల్గా ఉన్నారు.
మా వాళ్ళని తీసుకొచ్చిన ఇంకొకళ్ళని. మా
మా ఇంటి ఎదురుగా అబ్బాయిని
కూర్చున్నారా పైన?
బయట ఇక్కడున్నారు బయట ఇప్పుడు.
ఇప్పుడు ఉన్నారు, ఈరోజు వచ్చారు.
ఓకే ఓకే, మాట్లాడదాం, పిలుద్దాం, పిలిచి మాట్లాడదాం.
మ్యాజిక్ ఫార్ములా మ్యాజిక్ ఫార్ములా అన్నారు అసలు. మ్యాజిక్ ఫార్ములా అది ఖచ్చితంగా కన్ఫర్మ్ అయింది అసలు.
చక్కగా ఆపరేషన్లు, ఐవీఎఫ్
నమ్మలేకపోతున్నా అసలు. 1 మంత్ నెల
ఆ!
లేకోకుండా వస్తాయి
వచ్చింది, పీరియడ్ వచ్చింది, పీరియడ్ అయిపోయింది. ఆరో రోజు నుండి స్టార్ట్ చేసాము. ఇక తర్వాత ఇంక నెల రాలేదు,
అంతే. అంతే ఇక
హ్మ్.
ఇంక అంతే.
మన దగ్గరికి వచ్చేటప్పుడు వచ్చింది నెల అంతే.
అవును,
అవును.
ఇక తర్వాత మందులు వాడిన తర్వాత నెల లేదు, ఇక డైరెక్ట్ గర్భిణీ.
ఇంక నెల లేదు.
<laughs>
అలా మ్యాజిక్ అయిపోయింది.
మ్యాజిక్ ఫార్ములా అసలు.
ఒక ఇంజెక్షన్ పొడిచి పంపించాం అప్పుడు.
అది కూడా
చేశారా ఆ రోజు?
చేయలేదు.
చేసుకోలేదు సార్.
చేయలేదా?
ఓన్లీ క్రిములకే వాడినాం మెడిసిన్.
ఓ క్రిములకు టాబ్లెట్లు వాడుతుండగానే
ఆ!
ఆ రోజు
వచ్చేసిందా?
హ్మ్.
ఆ రోజు.
రైట్, మందులు అయిపోతుండగానే అయిపోయింది.
హ్మ్.
మంచిది. సో ఇదే విధంగా క్రిముల్ని కాపాడుకోవడానికి మనం కొన్ని బిళ్ళలు ఇచ్చాము, ఇంజక్షన్లు ఇచ్చాము. నీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు, అవన్నీ చేయించుకోండి.
హ్మ్.
ఇంజక్షన్లు ఏమో వారం వారం కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో నెలకు ఉంటాయి. ఆ వారం వారం ఇంజక్షన్ దగ్గరలో మీకు ఎవరైనా ఆర్ఎంపీ కానీ సిస్టర్ కానీ మీ డాక్టర్లు కానీ ఎవరైనా ఉంటే అక్కడ చేయించుకోవచ్చు, చేతికి కానీ నడుముకి కానీ.
హ్మ్. హ్మ్.
పిల్లలు మన వాళ్ళు చెప్తారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అట్లా
హ్మ్. ఒకవేళ తెలియకపోయినా మెసేజ్ పెట్టినా ఎమ్మటే రిప్లై ఇస్తున్నారు వాళ్ళు గూడా.
చెప్తారు. మన వాళ్ళు ఫోన్లు ఉంటాయిగా, ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ఫోన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీకు ఏదైనా అర్థం కాకపోతే ఇప్పుడే చెప్తారు, మీకు వివరంగా రాసిస్తారు.
హ్మ్.
ఒకవేళ అక్కడికి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ మన వాళ్ళకి కాల్ చేయండి, మన వాళ్ళు ఫోన్ చేస్తే వెంటనే రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
ఇక్కడ రాస్తున్నా నేను ఇంజక్షన్ కూడా, అక్కడ ఎవరన్నా చేయనన్నా ఇది చేయి, ఇది చూపించండి.
హ్మ్.
ఐఎమ్ వీక్లీ ఇప్పుడు ఒకటి ఇంజక్షన్ ఇక్కడ చేసి పంపించేస్తారులే, ఒక డోసు ఇక్కడ చేసేస్తారండి.
హ్మ్.
వారం తర్వాత కదమ్మా మళ్ళీ నెక్స్ట్,
ఆ!
మళ్ళీ వారం తర్వాత అన్నీ చేతికి కానీ నడుముకి కానమ్మా ఇవన్నీ చేయించుకోండి.
హ్మ్. సరే.
ఇక్కడ రాశారు. మీకు ఎవరన్నా డాక్టర్ గారు చేయాలంటే ఇదిగోనండి ఇంజక్షన్ రాశారు డాక్టర్ గారు, ఇక్కడ చూపించారు అని చెప్పి చూపించారు. సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడే తీసుకోవచ్చా సార్?
ఇప్పుడు ఒక డోసు చేసి పంపించేస్తారు మీకు.
ఆ!
నెక్స్ట్ వారం తర్వాత ఇక నెక్స్ట్ డోసు అక్కడ దగ్గరలో డాక్టర్ కానీ ఆర్ఎంపీ కానీ సిస్టర్లు కానీ వాళ్ళతో చేయించుకోండి.
హ్మ్.
చేతికి ఒకటి, షర్ట్కి ఒకటి, రెండు రెండు వస్తాయి వారానికి.
ఆ!
మళ్ళీ వారం నెలల తర్వాత వచ్చే ముందు ఒక్కసారి మళ్ళీ అక్కడ కూడా స్కానింగ్ ఏమన్నా తీయించుకొస్తానంటే తీయించుకురండి.
హ్మ్.
ఇందాక పొద్దున్న రాసా కదా సేమ్ స్కానింగ్ ఇది అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గర తీయించేసుకుని మీ ఆయన్ని పంపించిన మందులు ఇస్తాం, నువ్వు రాపోయినా పర్లా.
ఆ! ఆ! ఆ!
ఆ స్కాన్ రిపోర్ట్ మాకు కావాలి. అలాగే ఒక థైరాయిడ్ రిపోర్ట్ ఒకటి కావాలి. ఇది ఈ రెండు చేయిస్తే చాలు నాకు. బ్లడ్ టెస్ట్ ఇది ఒక 200-300 అయితే ఈ స్కానింగ్ ఎంత అయితే అంత చేంజ్ చేసి నాకు పెట్టండి చాలు.
హ్మ్.
ఓకే, ఆల్ the best అమ్మా. God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
God bless you. మళ్ళీ పుట్ట పుట్టిన తర్వాత ఉద్దిగాను.
హ్మ్. Thank you sir.
Right.
Thank you.